నమస్తే దోస్తులు, మనకైతే చాలామంది మెసేజ్ చేశారు ఇన్స్టాగ్రామ్లో కానీ మన యూట్యూబ్లో కానీ, అన్న నేను కూడా దుబాయ్ రావాలనుకుంటున్నాను, లేక డెలివరీ బాయ్ జాబ్ చేయాలనుకుంటున్నా అన్న, అక్కడ డెలివరీ బాయ్ జాబ్ చేయాలంటే ప్రాసెస్ ఏంటి అని కొంచెం చెప్తా అని చాలామంది మెసేజ్ చేశారు. విజిట్లో వచ్చి చేయొచ్చా జాబ్ అని కూడా మెసేజ్ చేశారు. వాళ్ళందరి కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. దుబాయ్లో డెలివరీ బాయ్ జాబ్ చేయాలంటే మనకైతే first of all Dubai bike licence ఉండాలి. మన ఇంటికాడ అయితే లైసెన్స్ పని చేయదు. ఇక్కడ లైసెన్స్ చేయాలంటే మనకైతే ఏదైనా ఒక కంపెనీలో విజిట్ చేసుకోవాలి. విజిట్ చేసుకున్న తర్వాత మనకైతే ఎమిరేట్స్ ఐడి వస్తుంది. ఎమిరేట్స్ ఐడి వచ్చిన తర్వాత ఇక్కడైతే డ్రైవింగ్ స్కూల్ చాలా ఉంటాయి. ఏదైనా ఒక డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి మనమైతే ఫైల్ ఓపెన్ చేసుకోవాలి. ఫైల్ ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళైతే ప్రాసెస్ అయితే చెప్తారు. మనమైతే ఇంటికాడ తీసినంత ఈజీ అయితే కాదు లైసెన్స్ తీయాలంటే. ఇక్కడ కొంచెం అయితే స్ట్రిక్ట్ ఉంటుంది. ఏ చిన్న మిస్టేక్ చేసినా మనమైతే ఫెయిల్ చేస్తారు. చాలామంది డౌట్ ఏంటంటే, అన్న నేను దుబాయ్ రావాలనుకుంటున్నా, రావాలంటే ఎలా అన్న, ఎవరిని కలవాలని మెసేజ్ చేస్తారు. మన ఇంటి దగ్గర అయితే కొంతమంది ఏజెంట్లు ఉంటారు, వాళ్ళని అయితే కలవండి. వాళ్ళైతే మన ఇంటికాడ మనీ మూడు లక్షల చిల్లర తీసుకుంటారు. తర్వాత ఇక్కడ దుబాయ్ పంపిస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే వాళ్ళే విజిట్ చేస్తారు, వాళ్ళే లైసెన్స్ తీసిస్తారు. లేదంటే నీకు ఎవరైనా దుబాయ్లో ఫ్రెండ్స్ ఉంటే విజిట్లో రా. విజిట్లో వచ్చిన తర్వాత నీకైతే ఇక్కడ చాలా కంపెనీలు ఉన్నాయి. నీకైతే నచ్చిన కంపెనీలో జాయిన్ కావచ్చు. మా కంపెనీ కూడా ఉంది. మా కంపెనీ కాదు, ఇంకా ఫుల్ కంపెనీలు ఉన్నాయి. మా కంపెనీలో అయితే ప్యాకేజ్ ఉంది. ప్యాకేజ్ అంటే పన్నెండు వేల చిల్లర కట్టాలి ఇక్కడ దుబాయ్ దరమ్స్. అంటే మన ఇంటికాడ మనీ మూడు లక్షల చిల్లర అవుతుంది. వాళ్ళే లైసెన్స్ తీసిస్తారు, వాళ్ళే విజయస్తారు. లైసెన్స్ వచ్చిన తర్వాత కూడా మనకి ఇక్కడ డ్రైవింగ్ చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. మన ఇంటి దగ్గర ఉన్నట్టయితే ఇక్కడ ఉండదు. రోడ్లు చాలా పెద్దగా ఉంటాయి, బండ్లు కూడా బాగా స్పీడ్ పోతాయి. ఇక్కడ ఏ చిన్న మిస్టేక్ చేసినా మనకైతే ఫైన్లు వస్తాయి. ఫైన్లు అయితే మామూలుగా రావు, మొత్తం వేలల్లోనే వస్తుంది. ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ఒక్కోసారి యాభై వేలు కూడా ఫైన్ రావచ్చు. చాలా కేర్ఫుల్గా డ్రైవింగ్ చేసుకోవాలి. లైసెన్స్ వచ్చిన తర్వాత అయితే దుబాయ్లో చాలా కంపెనీలు ఉన్నాయి. మనకైతే ఇష్టం ఉన్న కంపెనీలో జాయిన్ కావచ్చు. తలబాత్ ఉంది, డెలివరీ ఉంది, కరీం ఉంది, నూనె ఉంది, స్మైల్ ఉంది. నా కంపెనీ వచ్చేసి అయితే డెలివరీ. డెలివరీలో అయితే మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. మన డెలివరీ అని కాదు, తలబాత్లో కూడా చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు. ఎక్కువ మంది అంటే మన డెలివరీలో ఉన్నారు. దుబాయ్లో ఇప్పుడు డెలివరీ బాయ్ జాబ్కి ఇన్కమ్ కూడా అంతగా ఏం లేదు, చాలా తగ్గిపోయింది. ముందు మంచిగా ఉన్నాయట. ఇప్పుడు ఎందుకంటే కంపెనీలు చాలా అయిపోయినాయి, రైడర్స్ కూడా చాలా మంది అయిపోయారు. మనకైతే ఇక్కడ ఫిక్స్ సాలరీ అనేది అయితే ఏముండదు, కమిషన్ ఉంటుంది. అంటే ఆర్డర్కి ఇంత అన్నట్టు. మనం ఇప్పుడు హైదరాబాద్లో జొమాటోలో ఎట్లా చేస్తామో ఇక్కడ కూడా అంతే ఉంటుంది. మనకైతే రోజు ఎన్ని ఆర్డర్లు చేసుకుంటే అన్ని పైసలు వస్తాయి. ఇప్పుడైతే ఆర్డర్లు కూడా అంతగానం ఏం లేదు, చాలా తగ్గిపోయినాయి. కమిషన్ కూడా ఆర్డర్లకు తగ్గించారు. ముందు మంచిగా ఉండే, ఇప్పుడు చాలా తక్కువ చేసిర్రు. ముందుకు ముందు ఏమైతే మనకు కూడా తెలియదు. కాబట్టి కొత్తగా అయితే ఎవరైతే రావాలనుకుంటారో వాళ్ళైతే ఆలోచించండి. ఎందుకంటే మీరు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి వచ్చిన తర్వాత ఆర్డర్ రాకపోతే తర్వాత మీరే బాధపడతారు.
నన్ను అడిగితే నేను మాత్రం చెప్పేది ఏంటంటే, కొత్తగా అయితే ఎవరైతే డెలివరీ బాయ్ జాబ్ అయినా రావాలనుకుంటారో వాళ్ళైతే రాకండి, వేరే వర్క్ పైన రండి. ఎందుకంటే ఇందులో ఇన్కమ్ అంతా లేని లేదు, రోజు రోజుకు తగ్గిపోతుంది. ఈ వీడియో కూడా నేను చేయకపోతుంటే నాకైతే చాలామంది మెసేజ్ చేసారు. అందరికీ పర్సనల్గా రిప్లై ఇద్దాం అనుకున్నా. పది ఇరవై మందికి అయితే రిప్లై ఇవ్వచ్చు. ఆల్రెడీ కొంతమందికి అయితే రిప్లై ఇచ్చిన, కానీ కొన్ని వందల మంది మెసేజ్ చేస్తారు. అందరికైతే రిప్లై ఇవ్వడానికి నాకు టైం లేదని చెప్పేసి నేనైతే ఇలా వీడియో చేస్తున్నా. ఫ్రెండ్స్, ఎవరైనా దుబాయ్లో డెలివరీ బాయ్ జాబ్ చేసే వాళ్ళు మన వీడియో చూసినట్టయితే కింద కామెంట్ చేయండి, నేను చెప్పిన నిజం అబద్ధం అని చెప్పేసి. ఎందుకంటే ఇంటికి ఉన్న వాళ్ళు చూస్తారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ పెట్టండి, నేనైతే రిప్లై పెడతా. అలాగే మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.